Tirupati జిల్లా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని కాటూరు పంచాయతీలో మంగళవారం జరిగిన రెవెన్యూ సదస్సులో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యులు konetiadimulam మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాటూరు గ్రామస్తులు అనేక సమస్యల మీద ఎమ్మెల్యేకు అర్జీలు సమర్పించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రెవెన్యూ సదస్సు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గ్రామంలోని రెవెన్యూ సమస్యలు పరిష్కారం కావాలని మంచి సంకల్ప దృష్టితో ఆలోచించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమని, ప్రతి ఒక్క సమస్య రేషన్ కార్డు దగ్గర నుండి భూ సమస్యల వరకు గ్రామంలోని గ్రామస్థాయి అధికారులు, రెవెన్యూ తహసీల్దార్, డిప్యూటీ తహసీల్దార్, ఆర్ఐఎల్లు, సర్వేయర్లు, వీఆర్ఓల సమక్షంలో పరిష్కరిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుబ్రహ్మణ్యం, డిప్యూటీ తహసీల్దార్ Chandrababu Naidu, revenue inspector Mallaiah, VRO Bhaskar Reddy మరియు కూటమి నాయకులు మరియు మండల శాఖ అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రెస్ రిపోర్టర్స్కి, మీడియాకి అందరూ కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ గ్రామంలో ప్రభుత్వం వారు ప్రిస్టేజ్గా ఇంట్రడ్యూస్ చేసిన ఈ స్కీమ్ సంబంధించి ముఖ్యంగా ఈ రెవెన్యూ సదస్సులు అంటే ముఖ్యంగా రెవెన్యూ సమస్యలే మనం ఇక్కడ సాల్వ్ చేయడానికి వచ్చాము. దయచేసి కూడా గ్రామస్తులు కానీ, సర్పంచ్ కానీ, అలాగే ఈ రైతులందరూ కూడా మీ సమస్యలు మాకు మేమే అర్జీ ఇస్తాము. అర్జీ ద్వారా మీరు మీ యొక్క సమస్య తెలియజేసి మా వాళ్ళని తయారు చేస్తాం. తయారు చేసి మీకు రిసిప్ట్ కూడా ఇస్తాం. కాబట్టి దయచేసి
అలాగనే కాటూరు గ్రామ రైతులకు, మా పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీస్సులతో, మీ దీవెనలతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పెట్టినట్టు కృషి వల్ల, లోకేష్ గారి సహాయం వల్ల, మీరు వేసినట్టు ఓటు వల్ల నేను మళ్ళా గెలిచి రావడం జరిగింది. గ్రామ సమస్య రెవెన్యూ సదస్సు ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో బిల్లు పెట్టి మమ్మల్ని అంతా కూర్చొని పెట్టి, గతంలో కొంతమంది రైతులు పైరు చేసిన కూడా డ్రోన్ సర్వే చేసి ఆ డ్రోన్ సర్వేలో నెంబర్లు మారిపోవడం, పాస్ పుస్తకాలు మారిపోవడం ఇలా జరిగింది. అవన్నీ కూడా రద్దుపరుస్తూ మళ్ళా కొత్తగా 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 మనం.